పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి అయిన సందర్భంలో తొలిసారిగా కరీంనగర్ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ అధ్యక్షుడు రామచంద్ర నాయక్ అధ్యక్షతన మరి ముఖ్య కార్యకర్తల సమావేశం ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ముప్పై మూడు జిల్లాలలో అన్ని జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ తాండా కమిటీలు, మహిళా కమిటీ, విద్యార్థి కమిటీ, ఎంప్లాయీస్ కమిటీ, అన్ని విధాల కమిటీలు వేసుకొని వచ్చే నెలలో ఇరవై ఆరు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతం హైదరాబాద్లో బంజారా కాన్ఫరెన్స్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయక్ సమక్షంలో ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ యొక్క ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ పంతొమ్మిది వందల యాభై మూడులో మహారాష్ట్రలో మొదలయ్యి దాదాపు డెబ్బై సంవత్సరాలు పది వసంతాలు పూర్తి అయిన సందర్భంగా ఈ బంజారా సేవా సంఘ్ చిన్న బ్యానర్ కాదు. ఈ దానిపైన ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. వసంతరావు ఫుల్సింగ్ నాయక్, విపి నాయక్ మహారాష్ట్ర పదిహేను సంవత్సరాలు, తర్వాత సుధాకర్ నాయక్ రెండున్నర సంవత్సరాలు, తర్వాత గవర్నర్గా. మొన్న ఈ బ్యానర్ మీద ఇద్దరు మహారాష్ట్రలో మంత్రులయ్యారు. ఈ బ్యానర్ మీద కర్ణాటకలో పిసిసి ప్రెసిడెంట్ అయ్యి జనరల్ సీట్లో కేటీ రాఠోడ్ సోషల్ వెల్ఫేర్ మంత్రి అయింది. ఈ దాని చరిత్ర ఇది ఉంది. తెలంగాణలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చాలా ప్రమాణంగా ఉండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు శాఖలు అయినాయి, ఒకటి ఆంధ్ర, ఒకటి తెలంగాణ. మొన్న నేను మొన్న నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీలో ఒక ప్రోగ్రాం జంతర్ మంతర్ దగ్గర తెలంగాణకి ఒక ఐదు వందల మంది న్యూఢిల్లీ పోయి ఢిల్లీలో ఒక రోజు ధర్నా చేపట్టడం జరిగింది.
చెప్పు.
ఐదు అంశాల మీద ఐదు అంశాల మీద అక్కడ ప్రధానమంత్రికి, హోంమంత్రి అమిత్ షాకు, ట్రైబల్ వెల్ఫేర్ మంత్రికి, టూరిజం మంత్రికి, సోషల్ జస్టిస్ మంత్రికి, తర్వాత ఎస్టీ కమిషన్కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దేశంలో పదిహేను కోట్ల మంది ఉన్నారు. భారతదేశంలో బంజారా సంబంధించిన పదిహేను కోట్ల మంది ఉన్నారు. ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి, ఒకే బోలి. ఇక్కడ మనం తెలంగాణలో గోర్బోలి అంటాం, మొత్తం దేశంలో బంజారా బోలి అంటాం. బంజారా భాషను పదిహేను కోట్ల మంది ఉన్న బంజారా భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చించి గుర్తించాలి బంజారా భాషకు అనేది మొదటి డిమాండ్. రెండవ డిమాండు, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ పదిహేను కోట్ల మంది ఫిబ్రవరి పదిహేనవ తేదీ జయంతి జరుపుకుంటాం. ఇప్పుడు కృష్ణ అష్టమి జయంతికి భారత ప్రభుత్వం హాలిడే డిక్లేర్ చేస్తుంది. అట్లనే మహమ్మద్ పవర్త ఒక మత గురువు ఆయన హాలిడే డిక్లేర్ చేసింది. అదేవిధంగా యేసు ప్రభు ఆయన పుట్టినరోజు హాలిడే డిక్లేర్ చేసింది. అదేవిధంగా పదిహేను కోట్ల మంది బంజారాలు మాట్లాడే గోర్బోలితో సహా వారి ఎక్కడైతే ఆయన తిరిగిండో అవి నేషనల్ హైవే అయినాయి. అప్పుడు ట్రాన్స్పోర్ట్ లేనప్పుడు వీళ్ళు బంజారాలు ఎడ్ల మీద, ఆవుల మీద నిత్యావసర వస్తువులు ఉప్పు కాడ నుంచి మొదలు పెడితే బియ్యము, పప్పు అన్నీ చేసేది. అటువంటి చరిత్ర ఉంది ఆయన. అందుగురించే పదిహేను ఫిబ్రవరి జాతీయ సెలవు దినంగా ప్రకటించాలి, ఆయన జయంతి ప్రభుత్వ పరంగా చేయాలి. తెలంగాణలో ప్రభుత్వ పరంగా జయంతి జరుపుతున్నారు. మొన్న ముఖ్యమంత్రి గారు హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. తెలంగాణలో హాలిడే డిక్లేర్ అయింది. అదే ఆంధ్రప్రదేశ్లో రేపు ఇరవై ఎనిమిది తారీఖు అక్కడ ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడుని కలవడానికి వెళ్తున్నాం. మొత్తం రెండవ డిమాండ్ సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ప్రకటించాలి, రెండవది ప్రభుత్వ పరంగా జరగాలి. మూడవ డిమాండ్ లక్కీషా బంజారా.
లక్కీషా బంజారా ఏదైతే ఉందో ఇవాళ పార్లమెంట్ కట్టిన జాగా, ఇండియా గేటు, రాష్ట్రపతి భవను, తర్వాత అక్కడ గురుద్వారా, రికాబ్గంజ్ గురుద్వారా అని ఢిల్లీలో ఉంది పార్లమెంట్ పక్కకే. అవి అంతా తాండలు ఉండే. ఇవాళ రికార్డు ఉంది. ఆ తాండలు ఆ రోజు ఔరంగజేబు హిందువులపై దండయాత్ర చేసినప్పుడు తేజ్ బహదూర్ సింగ్ని ఆయన చంపినప్పుడు తేజ్ బహదూర్ సింగ్ డెడ్ బాడీ ఎవరైనా తీసుకొని పోయి దాన సంస్కరణలు కనుక చేస్తే వారికి తేజ్ బహదూర్కు పడ్డగతే వీరికి పడుతుందనే ఉద్దేశంతో ఆ డెడ్ బాడీని ఎవరు తీసుకోపోలే. కానీ లక్కీషా బంజారా ఆ రోజు ఆయన దగ్గర రెండు లక్షల సైన్యం, మంచి కాంట్రాక్టరు, ఆ డెడ్ బాడీని లేపుకొచ్చి మొత్తం తాండని కాలు కాల్చేసి ఆ తాండలో డెడ్ బాడీ కాలిపోయింది. ఆ డెడ్ బాడీ తాండ కాలిపోయిందని అందరూ అనుకున్నారు, కానీ అందులో డెడ్ బాడీ. మూడవ డిమాండ్. నాలుగో డిమాండ్ ఏదైతే ఉందో హాతీరాం బాబా, ఇవాళ మనం వెంకటేశ్వర స్వామి అని చెప్తూ ఉంటాం. ఆయనతోటి పాచికలాడిండు వెంకటేశ్వర స్వామితోటి. మా దాంట్లో మేము బాలాజీ అంటాం. పాచికలాడిన.
లాల్.